ఉపస్థితాన్ వృద్ధాన్ ప్రణమ్య వయం సర్వే జానీమः किमित्युक्ते अद्य स्वातन्त्र्यदिनोत्सवम् इति। 78 वर्षात् प्राक् अस्माकं स्वातन्त्र्यं जातम्। अतः प्रतिवर्षं सर्वासु तत्प्रभृति अद्यपर्यन्तं सर्वेषु वर्षेषु ये ये जनाः अस्माकं देशस्य स्वातन्त्र्यार्थं युद्धं कृतवन्तः तान् सर्वान् एकवारं मनसि विचिन्त्य प्रति आगस्ट् मासे 15 दिने वयं सर्वे झण्डावन्दनं कृतवन्तः। इतः पूर्वं छात्रैः उक्तं किम् अद्य किं विशेषदिनः इति उक्तम् इतः पूर्वम्। अनन्तरं वयं सर्वे अस्माकं देशस्य स्वातन्त्र्यार्थं ये ये जनाः युद्धं कृतवन्तः, नाम सुभाष् चन्द्रबोसः, आज़ाद् चन्द्रशेखरः, झान्सी लक्ष्मीबाई इत्यादि सर्वान् युद्धवीरान् एकवारं मनसि विचिन्त्य तेषां सर्वेषां चारित्रानपि वयं सर्वे अवश्यं पठामः। किमर्थमित्युक्ते यदा वयं तेषां चारित्रान् वयम् अध्ययनं करोति चेत् तदा अस्माकमपि देशभक्तिः वृद्धिः भविष्यति। तेषां चारित्रान् पुस्तकानि बहूनि सन्ति। तानि सर्वाणि सोमयाजमहोदयाः अस्माकं प्रेषयन्ति। तानि पुस्तकानि सर्वाणि सम्यक् पठनं कृत्वा वयमपि देशभक्तिम् अभिवृद्धिं गमिष्यामः। अपि च इतः पूर्वं सोमयाजमहोदयैः किमुक्तं, हिमालयमध्ये सैनिकाः बहवः स्थित्वा देशार्थं देशरक्षणं कुर्वन्ति। वयम् अत्र स्थित्वा देशरक्षणं धर्मरक्षणं कुर्वन्ति। अतः प्रतिदिनम् अद्यैव न, प्रतिदिनमपि एवं प्रकारेण धर्मरक्षणं कृत्वा सम्यक् वेदपाठनं पठिष्यामः। ఇదే విషయాన్ని ఒకసారి తెలుగులో చెప్తాను. గురుభ్యో నమః. ఇంతకుముందు విద్యార్థులు నలుగురు వచ్చి చెప్పారు ఈరోజు విశేషం ఏంటో. మనకి 78 ఏళ్ల క్రితం మన దేశానికి స్వాతంత్ర్యం అనేది రావడం జరిగింది విదేశీయుల నుంచి.
అలానే ఈ ఒక్క రోజే కాకుండా ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా మనకి దేశభక్తి అనేది ప్రతిరోజు అభివృద్ధి చెందాలి. అలానే మన దేశం కోసం ఎవరెవరైతే పోరాడారో, ఒక సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, ఒక ఆజాద్ చంద్రశేఖర్ గారు కావచ్చు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరి చరిత్రల్ని మనం తెలుసుకొని ఈ దేశ చరిత్ర ఏంటి అనేది మనం ఎప్పుడైతే తెలుసుకొని మనం కూడా రోజు ఆ దేశభక్తిని అభివృద్ధి పొందించుకుంటూ ఉండాలి. కేవలం ఆగస్టు 15 వచ్చింది ఏదో జెండా వందనం చేయాలి, ఆ రోజు అందరినీ తలుచుకోవడం కాదు, మనం వాళ్ళని ప్రతిరోజు తలుచుకోవాలి. అంత రుణపడి ఉన్నాం మనం వాళ్ళకి. అలాగే సోమయాజులు గారు చెప్పారు కదా ఇందాక, హిమాలయాల్లో గడ్డగట్టే చలిలో మన కోసం సైనికులందరూ కూడా మన కోసం కష్టపడుతూ దేశాన్ని రక్షించడం కోసం వాళ్ళ ధ్యేయం ఒకటే, దేశాన్ని రక్షించాలి, మన దేశాన్ని మనం రక్షించాలి. వాళ్ళు అక్కడ ఎంత కష్టపడుతున్నారో అసలు అది మాటల్లో చెప్పలేనిది. కానీ మనం ఇక్కడ ఉండి ఏం చేయాలంటే ధర్మరక్షణ చేయాలి అని నాకు సోమయాజులు గారు చెప్పారు. వాళ్ళు అక్కడుండి చేస్తున్నారు, మనం ఇక్కడుండి మనం రోజు ప్రతినిత్యం కూడా చేయాలి ధర్మరక్షణ. అలానే వేదాధ్యయనం చేయడం కోసం మనం ఇక్కడికి వచ్చాం కాబట్టి అందరం చక్కగా వేదాధ్యయనం చేయాలి, ధర్మరక్షణ చేయాలి. ఈ దేశ చరిత్ర గురించి, ఈ స్వాతంత్ర్యం కోసం పోరాడిన వాళ్ళ గురించి చాలా పుస్తకాలు ఉన్నాయి. అవన్నీ మనకి సోమయాజులు గారు అందజేస్తారు. మనం వెళ్ళి అడిగితే సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, ఆజాద్ చంద్రశేఖర్ గారు కావచ్చు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ ఇలా లెక్కలేనంత మంది ఉన్నారు. వాళ్ళందరిది సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, ఇలాంటి వాళ్ళ పుస్తకాలన్నీ కూడా మనకి సోమయాజులు గారు మనకి అందచేశారు. ఇప్పుడు అందచేయమన్నా మళ్ళీ అందచేస్తారు. వాటిని మనం సరిగ్గా గట్టిగా చదువుకొని మనం రోజు మనం ఎంత దేశభక్తిగా ఉంటున్నాం, మనం ఎంత దేశభక్తిని ఇంకో నలుగురికి చెప్పగలుగుతున్నాం అనే దాని మీద మనం బాగా దృష్టి ఉంచుకొని ఈ దేశం, ఈ దేశ చరిత్ర, ఇంతకు ముందు ఏం జరిగింది, మనం ఏం చెయ్యాలి, ఇలాంటివన్నీ మనం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, తెలుసుకుందాము అని ఆశిస్తూ విరమిస్తున్నాను.